డప్పు team Paytm batch Y C P official page లో చర్చకి రమ్మంటే రావట్లేదంటే మీకు దమ్ముంటే నేను అడిగిన ప్రశ్నలకి క్లుప్తంగా రెండు ముక్కల్లో సమాధానం చెప్పండి. లేని పక్షంలో పక్కెళ్ళి ఆడుకోండి. మీ వేషధారణ మామూలుగా కొబ్బరి గీత కులాల వేషధారణ రెండు మూడు సార్లు వేసినట్టున్నారు. ఆ వేసిన తర్వాత కులానికి ఏం చేశారంటే చెప్పుకోలేకపోతున్నారు, సిగ్గుచేటు. ఐదేళ్ళు ఏం చేశారయ్యా? నువ్వు ఆ రబ్బర్ సుత్తివి, చూడటానికి సుత్తిలా కనపడతావు కానీ పనితనం ఉండదు. నీ శాఖలో ఓ మెమో ఇస్తే అది జోగి రమేష్ గారు ఆ ఇంకో మంత్రి గారి రిఫరెన్స్ మీద నీకు తెలియదంటావా? మాకు తెలియకుండా వచ్చేసిందంటావా? నువ్వు జోగి రమేష్ వెనకాలండి ఇప్పించి కులం కులాల మనోభావాలతో ఆడుకుంటారా? జీవో సిక్స్టీన్ ఒకటైతే మీరు ఇంప్లిమెంట్ చేసింది ఒకటి. ఈ అసలు మెమో ఎందుకు ఇప్పించారు మీరు జోగి రమేష్ కలిపి? అది చెప్పండి అయ్యా.